హాయ్ అండి, అందరికీ నమస్కారం.
తెలంగాణ లో రేపటి నుంచి రేషన్ కార్డు ఉన్న వారందరికీ రేషన్తో పాటు ఈ కానుకను ఇస్తారు. ఈ పత్రం చూపించండి.
అనే లేటెస్ట్ అప్డేట్కు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్.
రేషన్తో పాటు ఉచితంగా జూట్ సంచులు, తెలంగాణ ప్రభుత్వం కొత్త నిర్ణయం. తెలంగాణ ప్రజలకు శుభవార్త. ఇకపై రేషన్ సరుకులు తీసుకెళ్లేందుకు ప్రత్యేక సంచులు కొనాల్సిన అవసరం లేకుండా చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ప్లాస్టిక్ వాడకాన్ని నియంత్రించేందుకు భాగంగా ప్రతి కుటుంబానికి రేషన్ సరుకులతో పాటు ఒక ప్రత్యేక జూట్ బ్యాగ్ ను అందజేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సెప్టెంబర్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ ప్రారంభం కానున్నది. ఈ సందర్భంగా ప్రతి రేషన్ కార్డు హోల్డర్ కు ఉచితంగా ఒక జూట్ బ్యాగ్ ఇవ్వనున్నారు. రేషన్ షాపుల వద్ద బయోమెట్రిక్ ధృవీకరణ పూర్తి చేసి సరుకులు పొందే ప్రతి ఒక్కరికి ఈ సంచులు అందజేయబడతాయి. ప్రభుత్వ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటి వరకు చాలా మంది రేషన్ సరుకులు ప్లాస్టిక్ కవర్లలో తీసుకెళ్లడం వల్ల పర్యావరణానికి హాని జరుగుతున్నది. ఈ పరిస్థితిని మార్చేందుకు పర్యావరణ రహితమైన జూట్ సంచులను అందుబాటులోకి తెచ్చినట్లు అధికారులు వెల్లడించారు. ఇకపై ప్రతి నెల ఈ జూట్ సంచుల్లోని రేషన్ సరుకులు వేసి లబ్ధిదారులకు అందజేయనున్నట్లు స్పష్టం చేశారు. దీంతో ప్రజలు తమ ఇళ్ల నుంచి సంచులు తీసుకురావాల్సిన అవసరం ఉండదు. రేషన్ కార్డు ఉంటే చాలు, సరుకులతో పాటు సంచి కూడా రేషన్ షాపుల వద్దే లభిస్తుంది. ఈ నిర్ణయంతో పర్యావరణ పరిరక్షణకు తోడ్పడటమే కాకుండా ప్రజలకు సౌకర్యం కూడా కలిగేలా చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. Subscribe for more videos. Thanks for watching, friends.